ప్రియ సహోదరి సహోదరా, గుర్తుంచుకో, నీ జీవితంలో సంతోషం సమాధానం పొందుకుంటూ ఇప్పటి వరకు ఈ లోకానుసారంగా ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యి నిరాశ చెంది నిస్పృహల్లో జీవిస్తున్నావేమో నాకు తెలియదు. నాకు తెలిసిన ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో నుండి 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ, ఆనాడు రక్తస్రావాన్ని పాపంగా గుర్తించారు. ఆమెను ముట్టుకుంటే అపవిత్రమైపోతాము, ఆమె ముట్టుకున్న వస్తువు ముట్టుకున్న అపవిత్రమైపోతామనని ఆమెని ఆనాడు పరిస్థితులు వెలివేశాయి. అయినప్పటికీ నా తల్లి తనకు కలిగినటువంటి బాధను బట్టి బలహీనతను వైద్యుల చేతులు చెప్పింది, పెట్టింది. కానీ ఏ వైద్యుడు కూడా ఆమెకు గొప్ప ఆరోగ్యాన్ని ఇవ్వలేకపోయాడు, సమాధానాన్ని ఇవ్వలేకపోయాడు. ఒక నిరాశలో నిస్పృహలో జీవిస్తున్నప్పుడు యేసయ్యను గురించినటువంటి సందేశం తెలుసుకుంది. ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఆయనతో మాట్లాడకపోయినా పర్వాలేదు, ఆయన నా మీద చేసి ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, నేను ఆయన వస్త్రాన్ని చెంగు ముట్టుకుంటే చాలు నేను అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళి ముట్టుకుంది, స్వస్థపడింది. ప్రభు యేసుక్రీస్తు ప్రభావంతో నింపబడి సాక్షిగా జీవిస్తున్నది. ఆ మీద ఉన్నటువంటి ప్రతి నిషేధం కూడా తొలగిపోతున్నది. కనుక ఈ సమయంలో నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో అవరోధాలు, నీ కలిగినటువంటి ఆ యొక్క దురలవాట్లను బట్టి నీ మీద కూడా నిషేధం ఉన్నదేమో, అనేక మంది నిన్ను అపవిత్రమైనటువంటి వారుగా నిన్ను చూస్తున్నారేమో, నాకు తెలియదు. కానీ ఈ పూట నీవు యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నీ పాదాలు పట్టుకొని నీలో ఉన్న ప్రతి బలహీనతను కనుక నీకు చెప్పుకుంటే నీ మీద ఉన్నటువంటి అపవిత్రం అంతటిని కూడా తీసివేసి నీ శుద్ధినిగా చేసి నీ జీవితంలో సమాధానం ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక రా, ఆయన సన్నిధికి రా, ఆయన పాదాలు పట్టుకో. నీ మీద ఉన్న పాపపు అపవిత్రత అంతటిని కూడా తీసివేసుకుని పరిశుద్ధంగా సమాధానం కలిగి ప్రభు కొరకు జీవించు. ఆ రీతిగా ఉంటాను. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగుండును గాక. ఆమేన్.